సుందరకాండ నలభై ఎనిమిదవ సర్గ. అక్షకుమారుణ్ణి సంహరించినటువంటి హనుమంతుడు ఆ అశోకవన ముఖద్వారం దగ్గర నుంచుని ఉంటాడు. ఇంకా ఎవరొస్తారో చూస్తూ ఉంటాడు. ఆ మరణవార్త విన్నటువంటి రావణాసురుడు మనసు కలత చెందుతుంది, కొంచెం బాధపడతాడు. తర్వాత ఆ వానరుణ్ణి ఎలాగైనా సరే పట్టి బంధించాలని తన ఇంకొక కుమారుడైనటువంటి ఇంద్రజిత్తు వైపు చూస్తాడు. ఈ ఇంద్రజిత్తు మహాబల సంపన్నుడు, పరాక్రమవంతుడు. ఇతడు బ్రహ్మ దగ్గర బ్రహ్మాస్త్రాన్ని కూడా సంపాదించగలిగినటువంటి తపోధనుడు. అతడి వైపు చూసి, కుమారా, నిన్ను చూస్తే నాకెంతో ధైర్యంగా ఉంటుంది, నిన్ను ఎదిరించే వాళ్ళు ఎవరూ లేరు, మన అశోకవనంలో వానరం వచ్చింది, దాన్ని బంధించి నువ్వు తీసుకురావాలి అని చెప్తే ఇంద్రజిత్తు బయలుదేరుతాడు. ఒక పెద్ద బంగారు రథంలో ఆ రథానికి క్రూర మృగాలు కట్టబడి ఉంటాయి. అలాంటి రథం ఎక్కేసి ఈ అశోకవన ముఖద్వారం దగ్గరికి వస్తాడు ఇంద్రజిత్తు. వచ్చి హనుమంతుడి వైపు చూస్తాడు. ఇక్కడ హనుమంతుడు ఎవరో వీరుడు వస్తున్నాడు అని చెప్పేసి సంతోషిస్తాడు. అప్పుడు ఇంద్రజిత్తు వస్తూ వస్తూనే ఈ వానరుడి మీదకి విపరీతంగా బాణ ప్రయోగాలు చేయటం మొదలు పెడతాడు. హనుమంతుడు ఆ బాణాల మధ్యలో తిరుగుతూ ఉంటాడు. ఎందుకంటే ఇతన్ని కొంచెం డౌన్ చేయాలి, అంటే ఇతని బాణాలేవి కూడా హనుమంతుడి మీద ప్రభావం చూపవు అని అర్థం అవ్వాలని, అలా నిరుత్సాహపరచాలని అలా తిరుగుతాడు. ఇలా ఎంతసేపటికి ఒకళ్ళకొకళ్ళు చిక్కకుండా యుద్ధం సాగుతూ ఉంటుందన్నమాట. అలా సాగుతున్నప్పుడు ఇంద్రజిత్ ఏం చేశారంటే బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు హనుమంతుడి మీద. అయితే హనుమంతుడికి ఒక వరం ఉంటుంది, బ్రహ్మాస్త్రము హనుమంతుడి మీద ఎక్కువసేపు నిలబడదు. ఆ విషయం హనుమంతుడికి తెలుసు. అయితే ఈ బ్రహ్మాస్త్రం ప్రయోగించిన తర్వాత అతను కొంచెం సేపు కట్టుబడాల్సి ఉంటుంది. హనుమంతుడు బ్రహ్మాస్త్రానికి కట్టుబడతాడు. అలా కట్టుబడగానే తను అనుకుంటాడు, ఇది కూడా ఒక అందుకు మంచిదేలే, వీళ్ళు నన్ను రావణాసురుడి దగ్గరికి తీసుకువెళ్తారు, అప్పుడు నేను చెప్పవలసిన సందేశాన్ని ఇచ్చి నా తిరుగు ప్రయాణం చేయొచ్చు అని ఊరుకుంటాడు. చుట్టుపక్కల ఉన్న భక్తులందరూ కూడా ఇతడు కట్టుబడ్డాడని నిజంగా నమ్మేసి అతన్ని శూలాలతో పొడవడము కొట్టడము చేస్తూ ఉంటే భరిస్తాడు. తర్వాత అతన్ని పెద్ద జనపనార తీసుకొచ్చి కట్టేస్తారు. ఇదంతా చూసిన ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రం వదిలేసింది ఇతనికి, అయ్యయ్యో అనవసరంగా నేను ప్రయోగించిన అస్త్రము నిర్వీర్యం అయిపోయింది కదా అని అనుకుంటాడు. ఇప్పుడు ఏం కానీ బ్రహ్మాస్త్రం తనని వదిలేసింది అనే విషయాన్ని హనుమంతుడు గమనించుకున్నట్టు చేస్తాడు. చేసి పట్టుబడతాడు. వీళ్ళందరూ కూడా హనుమంతుణ్ణి రావణాసురుడి ముందరికి తీసుకువెళ్తారు. రావణాసురుణ్ణి చూస్తాడు హనుమంతుడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో వచ్చే సర్గలో చూద్దాం. అంతవరకు సెలవు.